ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి. ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి. ఒక మూడేళ్ళు అయిందండి. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు అరవై ఒకటి అరవై ఒకటి నుంచి ఇంకొక పది రోజుల్లో అరవై రెండు వస్తాయి. సో గత మూడేళ్లుగా గత మూడేళ్లుగా నేను పూర్తిగా డయట్ మార్చేశాను. ఎక్సర్సైజ్ నేను ఎప్పుడూ చెప్పే eighty percent diet twenty percent exercise formula ఒక మూడేళ్ల నుంచి నేను పాటిస్తున్నాను. కోవిడ్ టైం నుంచి కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో నేను గమనించుకోలేదు అసలు. కోవిడ్ టైం నుంచి నేను మొత్తం డయట్, ఎక్సర్సైజ్ అంటే అంతకుముందు కూడా ఎక్సర్సైజ్ చేసేవాడిని కదా, అంత ఇర్రెగ్యులర్ కాదు, ఇర్రెగ్యులర్. అయితే కోవిడ్ టైంలో నన్ను నేను మర్చిపోయాను అసలు. కొంతకాలం నేను గమనించలేదు, కంప్లీట్గా పేషెంట్స్ హడావిడి ఈ గోలే ఉండేది. సో నేను వెయిట్ బాగా పెరిగిపోయాను వెయిట్ బాగా పెరిగిపోయాను. అంతకుముందు కూడా తొంభై ఆరు కిలోలకి వెళ్ళిపోయానండి. అంతకుముందు ఏంటంటే ఎయిటీ వన్ ఎయిటీ టూ అలా ఉండేది. ఎప్పుడు నా weight eighty eighty one eighty two అలా ఉండేది, నార్మల్ వెయిట్ ఆల్మోస్ట్. పదహారు కిలోలు పెరిగిపోయాను, అంటే తొంభై ఆరుకి వెళ్ళిపోయాను నా వెయిట్. దాంతోపాటు నా షుగర్ లెవెల్స్ అంతకుముందు ఏంటంటే జస్ట్ ఒకటో రెండో ట్యాబ్లెట్లు షుగర్కి వాడేవాడిని అప్పుడే దగ్గర దగ్గర పదేళ్ల నుంచి. అయితే ఇన్సులిన్ లెవెల్కి వెళ్ళిపోయింది. అంటే ఫాస్టింగ్ దగ్గర దగ్గర two eighty two seventy, post lunch three ninety ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. కొంచెం గమనించలేదు, ఒక నెల రోజులు నేను నన్ను నేను నెగ్లెక్ట్ చేసుకున్నాను, అంటే నన్ను నేను గమనించలేదు. దాంతోపాటు హైపోథైరాయిడిజం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ ఒక నెల రెండు నెలల్లో వచ్చేసాయి నాకు. నేను గమనించకపోవటం వలన స్లోగా వచ్చాయి, ఫాస్ట్గా వచ్చేసాయని కాదు, స్లోగానే వచ్చుంటే నేనే గమనించలేదు. బహుశా రెండు మూడు నెలలు నెగ్లెక్ట్ చేశాను, కోవిడ్ టైంలో బాగా నెగ్లెక్ట్ చేశాను. తర్వాత నా నేను రియలైజ్ అయ్యి అప్పటి నుంచి స్ట్రిక్ట్గా ఇంకా ఇప్పుడు నేను చెప్పబోయేవి, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను ఏమేమి తినాలి అని చెప్పాను. నేను చెప్పబోయే ఖాదర్ వలీ గారి డయట్ ప్యాటర్న్, వీరమాచినేని గారి చూశాను, ఖాదర్ వలీ గారి చూశాను, ఇంకా పివి సత్యనారాయణ గారిని ఆయన చాలా పెద్ద డయట్, అంటే ఆయన కూడా కార్డియోథొరాసిక్ సర్జను. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఖాదర్ వలీ గారు ఒకరు ఉన్నారు, వీరమాచినేని గారు ఒక ఆయన ఉన్నారు, ఇంకోటి పివి సత్యనారాయణ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారండి. So many people who work on diet, diet మీద వర్క్ చేసిన వాళ్ళు చాలామంది చూసి నాకు మనకి ఏది బెటర్ అనేది నేను ఒక డయట్ ప్లాన్ చేసుకుని మెల్లగా ఐదు మానేశానండి. ఐదు మానేశాను. రైస్ మానేశాను రైస్ మానేశాను గోధుమలు మానేశాను. రైస్ బ్లాక్, వైట్, రెడ్ ఏ రైస్ అయినా పర్వాలేదు, దంపుడు బియ్యం అన్ని బియ్యాలు మానేయాల్సిందే. రైస్ మానేశాను, గోధుమలు మానేశాను, మైదా మానేశాను, చక్కెర మానేశాను, అదే మనం ఈ చెరుకు నుంచి వచ్చే బెల్లం మానేశాను. ఈ ఐదు ముఖ్యంగా ఈ హనీ ఇవన్నీ ఇంకా బయట దొరికే ఈ చెత్తంతా తినటం పూర్తిగా మానేశాను. అంటే సమోసాలు వగైరా వగైరా బయట మైదాతో వాటితో చేసేవన్నీ పూర్తిగా మానేశాను. కంప్లీట్గా మిల్లెట్ డైట్లోకి వచ్చేసాను. అంటే మిల్లెట్స్ తినటం మొదలెట్టాను, రకరకాల ఫుడ్స్ కంప్లీట్గా ఏంటంటే ఈ హై గ్లైజీమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటే ఏ ఏదైతే కడుపులోకి వెళ్ళి ఫాస్ట్గా గ్లూకోజ్ రిలీజ్ చేస్తాయో అవన్నీ ఆపేసి మెల్లగా స్లోగా, అంటే ఫైబర్ ఎక్కువ ఉండే డైట్స్, ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్, అవి మూడేళ్ల క్రితం మొదలెట్టాను. మూడేళ్ల క్రితం ఇది నేను గత కొంతకాలంగా చెప్తున్నవన్నీ త్రీ ఇయర్స్గా నేను పాటిస్తున్నాను అనమాట. త్రీ ఇయర్స్గా నేను పాటిస్తున్నవన్నీ ఒక ఎప్పుడైతే మార్చానో ఈ నైంటీ సిక్స్ కేజెస్ వెయిట్ నుంచి నేను మెల్లగా మళ్ళీ ఎయిటీ టూ ఎయిటీ వన్కి కరెక్ట్గా మూడు నెలల్లో వచ్చేసానండి. మూడు నాలుగు నెలల్లో నేను ఎయిటీ వన్ ఎయిటీ టూకి వచ్చేసాను. ఇప్పుడు I think I'm around seventy six seventy seven weight. అయితే దాంతోపాటు దాంతోపాటు గత మూడేళ్ల నుంచి గత మూడేళ్ల నుంచి నాకు జలుబు చేయలేదు, నాకు జ్వరం రాలేదు. ఎప్పుడూ హాస్పిటల్లోనే ఉంటాను, హై ఫీవర్స్ పేషెంట్స్ మధ్యలోనే ఉంటాను, ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్ట్ నేను, మత్తు డాక్టర్ని, ఇంటెన్సివ్ కేర్ నేను ఉండేదే హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు ఎప్పుడూ హై ఫీవర్ పేషెంట్స్ మధ్యలోనే ఉంటాను. కానీ ఎప్పుడు కూడా గత మూడేళ్లలో నాకు జలుబు చేయలేదు, నాకు దగ్గు వగైరా లేదు, నాకు జ్వరం అనేది లేదు, ఒళ్ళు నొప్పులు లేవు. అసలు ఎంత యాక్టివ్గా ఉంటున్నానంటే ఇవన్నీ కూడా మంచి ఇమ్యూనిటీ ఉండడం వల్ల. మంచి ఇమ్యూనిటీ మూడేళ్ల నుంచి వచ్చింది. ఎప్పుడైతే నేను డయట్లో జాగ్రత్తలు తీసుకున్నానో, ఎప్పుడైతే ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేశానో, ఎయిటీ పర్సెంట్ డయట్ మీద కాన్సన్ట్రేట్ చేసి ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ మీద ఎప్పుడైతే కాన్సన్ట్రేట్ చేశానో ఆటోమేటిక్గా నా అసలు బాడీ వెయిట్ నార్మల్గా వచ్చేసింది, హెల్త్ ఇష్యూసే లేవు అసలు. హెల్త్ కం అసలు sugar is normal. Within three మంత్స్లో నాకు షుగర్ అనేది మాయం. అసలు షుగర్కి మూడు నెలల తర్వాత, ఈ మూడేళ్ల క్రితం నేను ఎప్పుడైతే షుగర్ హై షుగర్ ఇన్సులిన్ తీసుకోవడం మొదలెట్టాను, ఎప్పుడైతే డైట్ మార్చానో మూడు నెలల్లో నాకు షుగర్ అనేది మాయం, అసలు షుగర్ లేదు. బీపీ కూడా దగ్గర దగ్గర నాలుగు ట్యాబ్లెట్ రోజుకి వేసుకునేవాడిని, ఇప్పుడు రోజుకు ఒకటే ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. ఓన్లీ పొద్దున్న లేవంగానే బీపీ ట్యాబ్లెట్ ఒకటే వేసుకుంటున్నది, ఇంకా ఏ ట్యాబ్లెట్లు లేవు, అంతే. హైపోథైరాయిడిజం కూడా వచ్చింది మధ్యలో, చెప్పాను కదా మూడేళ్ల క్రితం హైపోథైరాయిడిజం కూడా వచ్చిందని, అది కూడా ఒక నెలలో నార్మల్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు థైరాయిడ్కి ట్యాబ్లెట్లు లేవు. నేను దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నెలకి రెండు నెలకి ఒకసారి టెస్టులన్నీ చేసుకుంటూ ఉంటాను. షుగర్ అయితే వారానికి ఒకసారి చెక్ చేసుకుంటాను. గత మూడేళ్లుగా అన్నీ నార్మల్, ఒక్క బీపీకి మాత్రమే ఒక ట్యాబ్లెట్ వాడుతున్నాను అంతే. సో ఈ జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, అసలు ఈ ఒక కనీసం ఒక దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు కూడా ఒక తలనొప్పి కూడా రావట్లేదు. కారణం ఏంటంటే మన బాడీలో వచ్చిన ఇమ్యూనిటీ, అంటే మనకు వ్యాధి నిరోధక శక్తి విపరీతంగా వచ్చేసింది. అది నేనే ఒక ఎగ్జాంపుల్ నేనే ఒక ఎగ్జాంపుల్ ఎలా జరిగింది అంటే, number one, first weight first weight మీద కాన్సన్ట్రేట్ చేయాలండి. వెయిట్ ఏంటి, మన వెయిట్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మన హైట్ ఎన్ని సెంటీమీటర్స్ ఉంది, for example one seventy centimetres అనుకోండి. మీ మీ హైట్ మీ హైట్ వన్ సెవెంటీ సెంటీమీటర్స్ అయితే మైనస్ హండ్రెడ్, మగవాళ్ళకైతే మైనస్ హండ్రెడ్ అంటే మీరు డెబ్బై కిలోలు ఉండొచ్చు. అలాగే ఆడవాళ్ళు అనుకోండి, వన్ సెవెంటీ సెంటీమీటర్స్ మీరు హైట్ ఉన్నారనుకోండి, మైనస్ వన్ నాట్ ఫైవ్ అంటే మీరు అరవై ఐదు కిలోలు ఉండొచ్చు.
Weight, so height in centimetres minus hundred, height in centimetres minus hundred మగవాళ్ళకి, height in centimetres minus one nought five ఆడవాళ్ళకి. This is your weight in kgs, weight in kgs అది గుర్తుంచుకోండి. సో నూట డెబ్భై సెంటీమీటర్లు ఉన్న మనిషి వంద తీసేస్తే డెబ్భై కిలోలు ఉండొచ్చు మగవాళ్ళైతే. అదే నూట డెబ్భై సెంటీమీటర్లు ఉన్న మనిషి ఆడవాళ్ళైతే మైనస్ వన్ నాట్ ఫైవ్ చేస్తే మీరు అరవై ఐదు కిలోలు ఉండొచ్చు. ఇది రఫ్ క్యాలిక్యులేషన్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వెయిస్ట్ అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీ పొట్ట, మీ నడువు, నడువు ఎంత ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. అది పెరిగే కొద్దీ, పొట్ట పెరిగే కొద్దీ డెఫినెట్గా మీలో జబ్బులు ప్రవేశిస్తున్నాయని అర్థం. ఎంత వీలైతే అంత మెల్లగా ఈ ఈ ఈ వెయిస్ట్ అనేది ఎంత తగ్గితే అంత మంచిది. మీ నడుము చుట్టుకొలత అనేది ఎంత తగ్గితే అంత మంచిది. నెంబర్ టూ. ఇకపోతే డయాబెటీస్. డయాబెటీస్ అనేది మీరు డయట్ కనుక మార్చి స్ట్రిక్ట్గా డయట్లోకి వెళ్తే, ఇంతకుముందు కూడా నేను డయాబెటీస్ ఎలా రివర్స్ చేసుకోవచ్చు, అసలు డయాబెటీస్ లేకుండా మీరు ఎలా ఉండొచ్చు అనేది టాపిక్స్ చేశాను, వీలైతే చూడండి. ఏం లేదండి, change of diet and change of your ఒక కేవలం మీ life style disorder life style disorders అండి. సో డయాబెటీస్ అనేది రివర్స్, కంప్లీట్గా రివర్స్ చేసుకోవచ్చు, లేదా కొంతకాలం పాటు మీరు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కంట్రోల్లో ఎప్పుడైతే పెట్టారో మెల్లగా రివర్స్ అయిపోతుంది. అలాగే హైపర్ ఇన్సులినిజం అంటారండి, ఇది సర్వరోగాలకి కారణం. హైపర్ ఇన్సులినిజం, షుగర్ ఇంకా రాకపోవచ్చు కానీ బాడీలో ఇన్సులిన్ చాలా హై లెవెల్లో ప్రవహిస్తుంది, అంటే హైపర్ ఇన్సులినిజం అంటారు. దీనివల్లే మెటబాలిక్ సిండ్రోమ్ అనేది వస్తుంది. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏం లేదండి, మీరు డయాబెటీస్ మీకు రాబోతోంది, ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, high B P, over weight, P C O D, ఆడపిల్ల ఆడపిల్లల్లో పీసీఓడి, మగవాళ్ళలో ఓవర్ వెయిట్, ఈ పొట్ట చుట్టూ ఫ్యాట్ చేరిపోవడం, ఇవంతా. ఇంకోటి హెయిర్, ఆడ ఆడపిల్లల్లో ఆ పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ల పిల్లల్లో కూడా హెయిర్ మీసాల మీద ఇక్కడ అన్ అన్వాంటెడ్ హెయిర్, హిర్సుటిజం అంటారు, అన్వాంటెడ్ హెయిర్ వచ్చేయడం. పీసీఓడి, పీసీఓడి అంటే ఈ ఓవరీల్లో చిన్న చిన్న నీటి బుడగలు రావడం, ఇవన్నీ కూడా మెటబాలిక్ సిండ్రోమ్. దానికి కారణం ఏంటంటే హైపర్ ఇన్సులినిజం. హైపర్ ఇన్సులినిజం అంటే ఏం లేదండి, మనం తీసుకునే ఆహారం రైస్, గోధుమలు, మైదా ఇవన్నీ ఉన్నాయి కదా, చక్కెర, ఈ బెల్లం అంటే షుగర్ నుంచి వచ్చే బెల్లం, వీటి వల్ల ఏమవుతుందంటే ప్యాంక్రియాస్కి విపరీతమైన పని చెప్తున్నాం మనం, ప్యాంక్రియాస్ని పిండేస్తున్నాం. దానివల్ల ఏమో అంటే ఫాస్ట్గా high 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 glycemic index foods అంటారు వీటిని, ప్యాకేజ్డ్ ఫుడ్స్, ప్యాకేజ్డ్ చిప్స్, అలాగే బిస్కెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సమోసాలు, ఇవన్నీ ప్యాకేజ్డ్ ఫుడ్స్ కొన్ని ఉన్నాయి. ఇవి ఏమి తిన్నా సరే మీకు ఇన్సులిన్ అనేది విపరీతంగా బాడీలో ప్రవహిస్తుంటుంది. అంటే హైపర్ ఇన్సులినిజం స్టేటస్ అంటే ప్యాంక్రియాస్కి మీరు నిరంతరం ప్యాంక్రియాస్కి పని చెప్తున్నారు. దానివల్ల మీకు తొందరలో షుగర్ వచ్చేస్తుంది. ఆ షుగరు రాకముందు కూడా బా బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. సో ఇన్సులిన్ కూడా చెక్ చేయించుకోవచ్చు అండి. ఫాస్టింగ్ సీరం ఇన్సులిన్ అని వస్తుంది. సో దానివల్ల కూడా మీకు నెక్స్ట్ షుగర్ వస్తుందా లేదా అనేది కూడా మీకు తెలిసిపోతుంది. హైపర్ ఇన్సులినిజం ఎప్పుడైతే బాడీలో ఉందో, ఇన్సులిన్ విపరీతంగా బాడీలో ఎప్పుడైతే ప్రవహిస్తుందో నెక్స్ట్ మీకు డయాబెటీస్ వచ్చే అవకాశం, అవకాశమే కదా వచ్చేసినట్టే. సో అది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే థైరాయిడ్, థైరాయిడ్ కూడా ఇదేమీ సపరేట్ జబ్బు కాదండి. మీకు ఎప్పుడైతే హైపర్ ఇన్సులినిజం బాడీలో ఉందో, ఎప్పుడైతే డయాబెటీస్ బాడీలో ఉందో, మీకు ఆటోమేటిక్గా నెక్స్ట్ థైరాయిడ్ కూడా ప్రాబ్లం. హైపోథైరాయిడిజం, థైరాయిడ్ సరిగ్గా పనిచేయదు, హైపోథైరాయిడిజం మొదలైపోతుంది. ఇకపోతే సీరం లైపిడ్స్ మీరు చెక్ చేయించుకోవాలండి, కొలెస్టరాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవి చెక్ చేయించుకోవాలి. ఇకపోతే బీపీ జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు డయాబెటీస్ కానీ హైపర్ ఇన్సులినిజం కానీ ఆల్రెడీ ఉంది అంటే మీకు లివర్లో ఫ్యాట్ కూడా చేరిపోతుంది. అంటే diabetes directly proportional to fatty liver, fatty liver directly proportional to diabetes. అంటే ఇక్కడ షుగర్ ఉందంటే ఇక్కడ ఫ్యాటీ లివర్ ఉన్నట్టే, ఫ్యాటీ లివర్ ఉంటే షుగర్, అంటే మీ లివర్లో ఫ్యాట్ పెరిగిపోతుంది, మీ లివర్ పాడవుతుంది. Grade one, grade two, grade three, grade four, grade one, grade two, grade three, grade four ఇవన్నీ లివర్లో చేంజెస్, ఫ్యాటీ లివర్. సో ఈ మధ్య స్కానింగ్, అబ్డామిన్ స్కానింగ్ చేస్తే, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేస్తే అందరికీ ఫ్యాటీ లివర్ ఉంటుందండి. ఫ్యాటీ లివర్ అంటే is the most common thing. Diabetes ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్, ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్, ఇది కంపల్సరీ. సో మెటబాలిక్ సిండ్రోమ్లో ఫీచర్స్ ఇవన్నీ. సో ఇవన్నీ కూడా రివర్స్ చేసుకోవచ్చు, ఇవన్నీ రివర్స్ అవుతాయి. ఇకపోతే ఎలా రివర్స్ చేసుకోవాలి, నేను ఎలా రివర్స్ చేసుకున్నాను, కంప్లీట్గా ఎలా నార్మల్ అవ్వగలిగాను? నెంబర్ వన్ ఎక్సర్సైజ్ అండి. ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ మీద ఆధారపడుతుంది, ఎనభై శాతం ఫుడ్ మీద ఆధారపడుతుంది. సో ఎక్సర్సైజ్ ట్వంటీ పర్సెంట్ అంటే మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఒకరోజు మీరు సైక్లింగ్ కానీ వాకింగ్ కానీ, సైక్లింగ్ అంటే ఎక్సర్సైజ్ సైకిల్, ఇంట్లో ఒక నలభై ఐదు నిమిషాలు పర్ డే ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకరోజు ఎక్సర్సైజర్ సైకిల్ are walking, ఇంకొక రోజు మనకి చక్కగా ఈ దండు బయట కంటాం కదా, చక్కగా గుంజీలు బస్కీలు, గుంజీలు బస్కీలు అంతే. ఒకరోజు గుంజీలు బస్కీలు, ఇంకొక రోజు సైక్లింగ్ కానీ వాకింగ్ కానీ. సైక్లింగ్ అంటే ఇంట్లో ఎక్స్ ఎక్సర్సైజర్ సైకిల్, వాకింగ్ అంటే మీకు ఎలానో తెలుసు. ఆల్టర్నేట్ డేస్ వాకింగ్ చేసి ఇంకొక రోజు మీరు ఈ ఈ టోటల్ బాడీ ఎక్సర్సైజ్ కిందకి ఏమొస్తుంది, దండు బయట కంటాం అంటే బస్కీలు, గుంజీలు బస్కీలు కనుక ఒక నలభై ఐదు నిమిషాలు తీస్తే అంతకంటే మంచి ఎక్సర్సైజ్ ఇంకోటి లేదు. ఒకరోజు వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ, ఇంకో రోజు గుంజీలు బస్కీలు, అది కంపల్సరీ. ఇకపోతే డయట్ ఎయిటీ పర్సెంట్ ఆధారపడుతుందండి. Non veg is very very safe. Non vegetarian curries అన్నీ కళ్ళు మూసుకుని తినచ్చండి, వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇకపోతే వెజిటేరియన్ ఫుడ్లోనే మనకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. వె వెజిటేరియన్ ఫుడ్లో రెస్ట్రిక్షన్స్ ఏంటి అంటే చెప్పాను కదండి, వైట్ రైస్ మానేయాలి, అంటే అసలు రైసే మానేయాలి, గోధుమలు మానేయాలి, అలాగే మైదా మానేయాలి, అలాగే చక్కెర పూర్తిగా మానేయాలి. ఇకపోతే ఈ చెరుకు నుంచి వచ్చే బెల్లాన్ని కూడా మానేయాలి. చెరుకు నుంచి వచ్చే బెల్లం, చెరుకు నుంచి వచ్చే బెల్లం అని చెప్తున్నాను ప్రతిసారి. కారణం ఏంటంటే చెరుకు నుంచి వచ్చే బెల్లం వదిలే మర్చి వదిలేసి దాని బదులు తాటి బెల్లం కానీ ఈత బెల్లం కానీ కొంచెం కొంచెం వేసుకోవచ్చు, కొంచెం కొద్ది కొద్దిగా వాడచ్చు. స్వీటనింగ్ కోసం తాటి బెల్లం వాడచ్చు, ఈత బెల్లం వాడచ్చు, ఎందుకంటే ఇది డైరెక్ట్ ఫ్రక్టోజ్ కాదు అందుకని. ఓకే, ఇకపోతే అది చాలా ఇంపార్టెంట్. నేనేం తింటాను నేనేం తింటాను అంటే పొద్దున్నే కొద్దిగా నైట్ ఈ ఇవి ఈ నట్స్ నట్స్ అంటే మనకి తెలుసు కదండి, కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ అంటాం, బాదాము అలాగే అలాంటివి, కిస్మిస్, బాదాము అవి ఉంటాయి కదా, అవి కొన్ని ఒక చేతి నిండా ఒక ఒక వీటి నిండా తీసుకుని నీళ్ళలో వేసుకుని రాత్రి పొద్దున్నే అవి కొంచెం ఉబ్బంగా, అది కొంచెం బాగా నీటిలో నానతాయి కదా, అవి తింటాను పొద్దున్నే. ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసేప్పుడు తింటాను. పొద్దున్నే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేస్తాను. ఆ టైంలో ఆ డ్రై ఫ్రూట్స్ కొద్దిగా తింటాను, అంటే కొంచెం రాత్రి కొంచెం నానబెట్టుకుని పొద్దున్నే తింటాను. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ కాదు. డ్రై ఫ్రూట్స్ కంపల్సరీగా తినాల్సిన అవసరం లేదు, ఊరికే ఎక్సర్సైజ్లో టైంపాస్ కోసం తింటాను అంతే. ఇకపోతే నెక్స్ట్ మీ బ్రేక్ఫాస్ట్. నేను చేసే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే, ఇక్కడ ఇవన్నీ ఫుడ్తో పాటు చాలా ఇంపార్టెంట్ ఏమిటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్మెంటెడ్ ఫుడ్ అండి. అంటే పులిసిన ఆహారం, ఫర్మెంటెడ్ ఫుడ్. మన చద్దన్నం మన చద్దన్నం చక్కగా రాత్రిపూట మీరు ఏ తొమ్మిదింటికో మీరు చక్కగా ఏ మిల్లెట్సో అంటే సామెలో, అరికెలో ఏదో ఒకటి ఐదు రకాల మిల్లెట్స్ ఉన్నాయి కదా, అది ఐదు రకాల మిల్లెట్స్ ఏంటి, ఈ ఈ మన అండు కొర్రలు, అండు కొర్రలు, సామెలు, అరికెలు, ఇవన్నీ ఐదు రకాలు ఉన్నాయి మనకి. ఖాదర్వల్లి గారు చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నాను. వాటిల్లో ఏదో ఒకటి ఏదో ఒకటి ఒక్కొక్క రోజు ఒక్కోటో, లేకపోతే నాలుగు రోజులు ఒకటి, ఇంకో నాలుగు రోజులు ఇంకోటి. రాత్రిపూట ఆల్రెడీ ఉడికించేసుకుని, రాత్రిపూట తొమ్మిదింటికల్లా ఉడికించేసి పెట్టేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం. అంటే రాత్రిపూట ఉడికించుకుని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా ఎనిమిదింటికల్లా ఏడున్నర కల్లా తినేస్తే దాన్ని మనం చద్దన్నం అంటాం. దాంట్లో ఇంత పెసరు అంటే మజ్జిగ, ఒక చిన్న ఒక కప్పు కర్డ్ కానీ అరకప్పు కర్డ్ కానీ, పాలు మాత్రం అవాయిడ్ చేయండి, పాలు పూర్తిగా అవాయిడ్ చేయండి, పాలు వద్దు అసలు. పాలు పూర్తిగా అవాయిడ్ చేసి దాని బదులు butter milk better. Butter milk is always good. Curd కావలిస్తే రోజుకు ఒక కప్పు తినచ్చు. అదే బటర్ మిల్క్గా చేస్తే రెండుకొక రోజుకు రెండు గ్లాసులు బటర్ మిల్క్ తీసుకోవచ్చు, ఎందుకంటే అందులో బ్యాక్టీరియా చాలా బాగుంటాయి, లాక్టోబాసిల్లస్ అంటాం. సో చక్కగా అందులో కొంచెం కర్డ్ కానీ చక్కగా బటర్ మిల్క్ కానీ వేసుకుని కొంచెం మాగాయ, మన మన ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి కదండి, మాగాయ, తొక్కు పచ్చడి అవి ఇవి ఉంటాయి కదా, కొంచెం మాగాయ వేసుకుని కలుపుకొని శుభ్రంగా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తినేయడం, that is the best. Exercise చేసేటప్పుడు నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చక్కగా చేద్దాను. తర్వాత లంచ్, లంచ్ మళ్ళీ మిల్లెట్సే, మళ్ళీ లంచ్ మిల్లెట్సే.
మళ్ళీ లంచ్ మిల్లెట్స్, మళ్ళీ నైట్ డిన్నర్ టైంలో మిల్లెట్స్ కానీ కీన్వా కానీ, ఈ కినోవా అని వస్తున్నాయి కదండి. సో నైట్ లంచ్ మాత్రం కంపల్సరీగా నేను I take only ఇదే మన ఈ మిల్లెట్స్ మాత్రమే లంచ్ తీసుకుంటాను. నైట్ డిన్నర్ మాత్రం క్వినోవా కానీ, అదే కీన్వా అంటారు కదా, కీన్వా కానీ మిల్లెట్స్ కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే. So this is how I maintain my diet. మూడేళ్ల బట్టి ఇలా చేస్తున్నానండి. జలుబు దగ్గు అలాంటివి కూడా ఏమాత్రం రావట్లేదు. ఇకపోతే diet eighty percent non veg కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. ఇకపోతే dry fruits, nuts you can comfortably take. ఇకపోతే ఆయిల్స్, ఆయిల్స్ ఏం తీసుకోవాలి? ఆయిల్స్ మాత్రం ఏమి ఆయిల్ తీసుకున్నా కొబ్బరి నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చక్కగా గానుగ నూనెలు మాత్రమే తీసుకోండి. గానుగ నూనెలు మాత్రం హ్యాపీగా వాడండి. ఇంట్లో అన్నిటికీ గానుగ నూనెలు మాత్రమే వాడండి. ఓకే, ఎందుకంటే ఈ బయట తీసుకునే ఈ ఉన్నాయి కదా, బయట మనం కొనే షాప్స్లో కొనే ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్లో దాని నిండా మినరల్ ఆయిల్ అండి, నిజమైన ఆయిల్ ఉండడం లేదు దాంట్లో. సో మినరల్ ఆయిల్, సో కంపల్సరీగా గానుగ నూనెలు మాత్రమే వాడండి. ఇకపోతే fresh vegetables and fruits, fruits daily at least ఒక ఫ్రూట్ అయినా తీసుకోండి, డైలీ అట్లీస్ట్ ఒక ఫ్రూట్ అయినా తీసుకోండి. ఇకపోతే ఈ వెజిటబుల్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ అంటే చక్కగా సలాడ్స్. మీరు మధ్య మధ్యలో ఎప్పుడైనా ఆకలేస్తే ఈ చెత్త, ఆ సమోసాలు, ఆ చెత్త అంతా వద్దండి, ఆ చెత్త అంతా వద్దు, బయట బయట ఫుడ్ వద్దే వద్దు. చక్కగా సలాడ్ లాగా చే చేసుకుని తీసుకోండి. సలాడ్స్ ఉంటాయి మీ వెజిట వెజ్ ఈ క్యాబేజీ, క్యారెట్, కీరా, ముఖ్యంగా కీరా. ఈ కీరాతో పాటు చక్కగా నువ్వుల పొడి, లేకపోతే పల్లీల పొడి, అదే పల్లీలు అంటే మన వేరుశనగ పొడి, చక్కగా దాన్ని మన వాళ్ళు వేయించి చక్కగా మసాలా పల్లి పొడి చేస్తారు, అలాగే నువ్వుల పొడి కూడా చేస్తారు. చక్కగా అందులో నంచుకొని తింటాం. ఈ సలాడ్స్ అనేవి చక్కగా అలా నువ్వుల పొడితో కానీ పల్లి పొడితో కానీ తింటే అంతకంటే ఆరోగ్యం ఇంకొకటి లేదు. దాంతోపాటు ఈ కాన్స్టిపేషన్ అనేది అస్సలు లేకుండా చూసుకోవడానికి ఒకటే అండి, ఫైబర్. మీరు తీసుకునే ఫైబర్. ఇప్పుడు చూడండి, మీరు సలాడ్స్ తీసుకుంటున్నారు, సలాడ్స్ తీసుకుంటున్నారు, నట్స్ తీసుకుంటున్నారు, దాంతోపాటు ఈ ఈ హై ఫైబర్ ఉన్న మీరు మిల్లెట్స్ ఎప్పుడైతే తీసుకుంటున్నారో మిల్లెట్స్ ఎప్పుడైతే తీసుకుంటున్నారో దాని నిండా ఫైబరే. Five eight to twelve percent nine to twelve percent fibre అండి. Nine to twelve percent fibre మీరు ఎప్పుడైతే తీసుకుంటున్నారో ఆటోమేటిక్గా మీ కాన్స్టిపేషన్ అనేది వచ్చే అవకాశమే లేదు. That is solved. ఇంకోటి, మన గట్ బ్యాక్టీరియా అంటే నోటి నుంచి మనకి మోషన్ అయ్యేంత వరకు ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఫీట్ పేగుంటుందండి. దాంట్లో రకరకాల ఒక వెయ్యి రకాల బ్యాక్టీరియా ఉంటాయి, వెయ్యి వెయ్యి రకాల బ్యాక్టీరియల్ కాలనీస్ ఉంటాయి. వాటికి ఈ ఫుడ్డే కావాలి. ముఖ్యంగా మీ కోలన్ అంటే పెద్ద పేగులో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి. ఆ బ్యాక్టీరియా ఫైబర్ని తినే బతుకుతాయి, ఫైబర్ని తినే బతుకుతాయి. సో అవన్నీ కనుక ఉంటే మీకు ఏ క్యాన్సర్స్ రావు. వాటి వల్లే మీ బాడీ పర్ఫెక్ట్గా హెల్తీగా మీ ఇమ్యూనిటీ, మీ వ్యాధి నిరోధక శక్తి అనేది మీ నోటి నుంచి మోషన్ అయ్యే ప్లేస్ వరకు లోపల ఉన్న బ్యాక్టీరియా వల్లే మీ ఇమ్యూనిటీ, మీ వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. మంచి హెల్దీ బ్యాక్టీరియా కనుక మీ బాడీలో ఉంటే, అంటే మీ మీ పేగుల్లో ఉంటే మీకు చక్కటి వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్. కాన్స్టిపేషన్. ఇకపోతే కొన్ని వైటమిన్ సప్లిమెంటేషన్స్ అండి, కొన్ని విటమిన్ సప్లిమెంటేషన్స్ కూడా అవసరం. నాన్ వెజిటేరియన్స్కి అంత అక్కర్లేదు, నాన్ వెజిటేరియన్స్కి అంత అక్కర్లేదు. సాధారణంగా ఈ vitamin D three vitamin D three కనుక పొద్దున్నే కనుక ఒక ఇరవై నిమిషాలు, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనుక పొద్దున్నే ఏడు నుంచి ఎనిమిది మధ్యలో, పొద్దున్నే ఆరు నుంచి ఏడు మధ్యలో కాస్త ఆ సూర్యకిరణాలు, కాస్త సన్లైట్ కనుక మీ బాడీ మీద ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనుక పడిందంటే, రోజుకి రోజు విడిచి రోజైనా సరే పడిందంటే ఆటోమేటిక్గా మీకు శరీరం, మీ శరీరం, మీ చర్మం విటమిన్ డి త్రీని ఆటోమేటిక్గా అదే తయారు చేసుకుంటుంది. సో కంపల్సరీగా సూర్యకిరణాలు మీ బాడీ మీద పడాలి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు. వారానికి కనీసం మూడు సార్లు నాలుగు సార్లు అలా ఎండలో కాస్త మీ మీరు ఎండలోనే ఎక్సర్సైజ్ చేయండి, లేకపోతే ఎండలో కూర్చుని పేపర్ చదువుకోండి. అది చాలా ఇంపార్టెంట్. అంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అంటే మరీ మిట్ట మధ్యాహ్నం అది కాదు, ఎర్లీ మార్నింగ్ కానీ సాయంత్రం కానీ ఆ టైప్లో. సో విటమిన్ సప్లిమెంటేషన్స్ ఏంటంటే ముఖ్యంగా వెజిటేరియన్స్కి వెజిటేరియన్స్కి ఒక్క ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా వీళ్ళు వెజిటేరియన్స్ తీసుకునే డైట్లో బీ కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి కొంచెం కొంచెం తగ్గి తగ్గిపోతాయి. ఉడికించడం వలన వాటి వల్ల బీ కాంప్లెక్స్ ఉండదు. B complex vitamin supplementations Zincovit అని, బిప్లెక్స్ ఫోర్ట్ అని, జెవిట్ అని ఇలాంటి బోల్డన్ని రకాల మందులు దొరుకుతాయి. రోజుకొకటి, వారానికి వారానికి ఒక రెండు మూడు వేసుకుంటే చాలండి. నెలకు ఒక ఐదారు, నెలకు ఒక ప ఒక వారం రోజుల పాటు ఈ రోజుకు ఒక క్యాప్సూల్ వేసుకోండి. అంటే నె నెలకు ఒక ఏడు రోజులు వేసుకున్నా చాలు. సో బీ కాంప్లెక్స్ ఒకటి కంపల్సరీగా రోజుకొకటి వేసుకోండి. వెజిటేరియన్స్ మాత్రమే. వెజిటేరియన్స్ బీ కాంప్లెక్స్ కొంచెం తక్కువ ఉంటుంది ఫుడ్లో, అందువల్ల చక్కగా బీ కాంప్లెక్స్ రోజుకొకటి, అదే నెలలో ఒక పది రోజులు వేసుకోండి పోనీ, రో చాలు, అంతకంటే అక్కర్లేదు. D three D three vitamin కనుక ఒకవేళ ఎండకి మీరు ఎక్స్పోజ్ అవ్వలేకపోతే, ఎండకి ఎక్స్పోజ్ అయితే అసలు విటమిన్ డి త్రీతో మీకు సంబంధమే అక్కర్లేదు, ఎందుకంటే చర్మం తయారు చేసుకుంటుంది. మీరు ఎండ పడదు, నాకు కుదరదు, టైం లేదు, కుదరదు అనుకుంటే ఈ D three bio D three అని ఒక క్యాప్సూల్ ఉంటుంది. డి త్రీ విటమిన్ బయో అంటే విటమిన్ డి అనమాట. మనకు కావాల్సిన విటమిన్ డి డి త్రీ అని బయో డి త్రీ అంటారు. బయో డి త్రీ అనే capsule point two five my point two five అనే స్ట్రెంత్లో, పాయింట్ టూ ఫైవ్ స్ట్రెంత్లో వారానికి రెండు, అలా ఒక నాలుగు నెలలు వాడితే సరిపోతుంది. లేదా వారానికి ఒకటి వేసుకుంటూ ఉండండి, అలా ఎంతకాలమైనా వేసుకోవచ్చు. వారానికి ఒకటి ఒక మూడు నాలుగు నెలల వాడండి, ఆటోమేటిక్గా మీకు విటమిన్ డి డెఫిషియన్సీ అనేది రాకుండా ఉంటుంది. విటమిన్ డి తగ్గిపోవడం అనేది ఉండదు. కొంచెం ఎండకి ఎక్స్పోజ్ అయితే అసలు ఏ మందులు వాడక్కర్లేదు. ఇకపోతే కాల్షియం, ముఖ్యంగా మెనోపాజ్ అంటే ఎవరైతే ఆడవాళ్ళలో యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఈ ఈ సైకిల్స్ సైకిల్స్ ఆగిపోతాయి కదా, మెన్స్ట్రువల్ సైకిల్ ఆగిపోతుంది కదా, వాళ్ళు కంపల్సరీగా రోజుకొక కాల్షియం వేసుకోవాలి. రోజుకొక కాల్షియం, కాల్షియం ఫర్ ఉమెన్ అని చాలా రకాలు దొరుకుతాయండి మార్కెట్లో. కాల్షియం ఫర్ ఉమెన్ అని దొరుకుతుంది ఒక బాటిల్లో, రోజుకొకటి. లేకపోతే కాల్షియం శాండోజ్ అని వస్తుంది, రోజుకొకటి కాల్షియం ట్యాబ్లెట్. ముఖ్యంగా ఈ మెనోపాజ్ అయిపోయిన ఆడవాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి.
ఈ చిన్న చిన్న జాగ్రత్తలు కనుక తీసుకుంటే, ఇలాంటి జాగ్రత్తలు కనుక కొద్దిగా తీసుకోగలిగితే మీరు ఈ ఫ్యాటీ లివర్ అనేది రాకుండా చూసుకోండి, షుగరు రివర్స్ అయిపోయేలా చూసుకోండి, హైపర్ ఇన్సులినిజం అనేది లేకుండా చూసుకోండి. డైట్తో exercise eighty percent, exercise twenty percent, diet eighty percent. ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటే మీకు అసలు ఏ జబ్బులు రావు, జలుబులు తుమ్ములు కూడా రావు. మీ బ్యాక్టీరియా, మీ నోటి నుంచి యానస్ వరకు బ్యాక్టీరియా కనుక పర్ఫెక్ట్గా ఉంటే, బ్యాక్టీరియా కనుక మంచి హెల్దీ బ్యాక్టీరియా ఉంటే ఏ జబ్బు రాదు, ఏ జబ్బు రాదు. తరచూ విరోచనాలు, వాంతులు, తరచూ ఒళ్ళు నొప్పులు, తరచూ త తలనొప్పి, తరచూ ఒళ్ళు జ్వరాలు, ఇలాంటివి ఏవీ రాకుండా ఉంటుంది. మూడేళ్ల నుంచి ఇవన్నీ నేను చేసి మీకు చెప్తున్నాను. Be cautious. ఇది ఒక్కటి చేయండి చాలు, మీ ఆరోగ్యం చూసుకోండి. బయట ఫుడ్స్ అవాయిడ్ చేసేయండి, అస్సలు బయట ఫుడ్ ముట్టుకోకండి. వాటర్ విషయంలో కొద్దిగా కాషస్గా ఉండండి. కేవలం ఇంట్లో వాటరే తీసుకోండి. బయట కూడా సాధ్యమైనంత వరకు వాటర్ విషయంలో ఇన్ఫెక్షన్స్ అవి లేకుండా చూసుకోండి. అంత ఈజీగా మీరు మీరు జాగ్రత్తగా ఇవన్నీ పాటిస్తే మీకు ఇన్ఫెక్షన్స్ కూడా అంత ఈజీగా రావు. సో ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా చాలా చాలా.